ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే అన్న. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో, ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ధరలు చూసుకుందాం. ఇక ముందుగా టాప్ రేట్ చూసుకుంటేనా, ఒక 300 క్రేట్ల పైన ఉండే ఐటమ్ వచ్చి ఒక పెద్ద ఐటము ఒక 770 రూపాయలు అయితే మార్కెట్కి టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక క్లాస్ కాయలు నెంబర్ 1 ఐటాలు ఎక్కువగా ఎక్కడ పడ్డాయంటే 600 నుంచి 650 రూపాయల వరకు ఎక్కువ ఐటాలు పడ్డాయి. క్లాసులు 6 నుంచి 6:50 మధ్యలో 6:20, 6:30, 6:40, 6:50 అయితే పెద్ద పెద్ద ఐటాలు, చిన్న చిన్న ఐటాలు అన్నీ ఎక్కువగా ఐటాలు క్లాసులు అన్నీ ఈ రేట్లలో పడ్డాయి. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ మీడియాలు సెకండ్ క్వాలిటీలు అన్నీ 500 నుంచి 600 వరకు అయితే పలకడం జరిగింది. ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ 250 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే పడ్డాయి. ఇక పొడికాయలు చూసుకుంటే బాగుండే కాయలు, మచ్చకాయలు కాకుండా బాగుండే కాయలు 500 నుంచి 100 నూట సారీ 50 రూపాయల నుంచి 100 150 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు అయితే పడడం జరిగింది. 650 రూపాయల నుంచి 710 రూపాయల వరకు అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ అయితే పడడం జరిగింది. 660, 670, 7, 710 అట్లయితే అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ మాత్రమే 650 నుంచి 710 వరకు అయితే పడడం జరిగింది. ఇక మొదటి టాప్ ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే 770 రూపాయలు టాప్ రేట్ పడడం జరిగింది. ఇంకా చూద్దాం, ఏమన్నా ఇంకా యాక్షన్ స్టార్ట్ జరగాల్సిన చాలా ఉంది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.